ఏడు కొండల నేలవాడ వెంకటరమణోడా మొరవిను మానాదయగను. దండమయ్య 10,000 దండలు నా మేన మామ. అయ్యో నా మేన మామ. మామ బంగారేనే మామ నన్ను పిలిచిన పనులే మామ నాతో నా తెలపండి. మామ నాతో నా తెలపండి. గోవిందా నారాయణ. మామయ్య,
కోడల,
నీ యొక్క బంగారు పాదములకు 10 10,000 వందనాలు మామయ్య.
చాలా సంతోషమమ్మా.
అయినా కోడలని పిలిచావే, నన్ను పిలిచిండే పనులే మామయ్య.
అవును, నిన్ను పిలిచిండే పనిబాట్లు అమ్మా కోడల. ఇప్పుడు ఈ పావుగొడలో కళ్యాణం జరిగినది.
అవును మామయ్య,
మన వాలుగొడకు పోయేప్పుడు ఈ పాకెట్ వడ్డ కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులేందో నేను తెలియజెప్తాను, ఒక్క తోడు తెలుసుకోమ్మా కోడలా.
అలాగే మామయ్య.
కోడలా, శివ శివ
గోవిందా నారాయణ.
కోడలా, అలా కాదమ్మా కోడలా.
మామయ్య, ఎలా మామయ్య?
అమ్మ విన విన చిన్ని కోడలా కొలకీయ.
ఆలకించమ్మా.
మామయ్య,
నీవే కడవమ్మా. బంగారేకలు నీవు పెట్టవే మధుని కోడలా. అయ్యో గోవిందానారాయణమంటూ గొంతున వరదమ్మా. శివ శివవర ఆరయంటూ శివుని కొలతమ్మా. కోడలా,
మామయ్య,
నీ కుడికాల పాదం తీసి ఆ పారే పాకెట్లు మోపి నీ నష్టమే నావంతరం తుడిచి ఈ ఊరు అడ్డు బట్టి గోవిందల వాక్యమనే గొంతున వలసి ఒక్క తూరి శివ శివ రార శంభో శంకరుని ఒక్క తూరి వరకు అమ్మ కోడలా.
అవును మామయ్య, అవును మామయ్య, అలాగే మామయ్య. మామయ్య, నాకు తల్లిపోయిన తండ్రి పోయిన మీరే కదా మామయ్య.
అవును,
మీ పెద్దవారి మాట కాదనక ఎవరి మాట వింటాను మామయ్య.
అది పెద్దవారి మాటలంటే గౌరవాలా ఉండాలి. ఇప్పటికైనా నా మాట ఒక్క తూరేను వింటావా కోడలా?
అలాగే వింటాను మామయ్య.
శివ శివ
గోవిందా
శివ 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 శివ
నారాయణ.
శివ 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 కోడలా,
మామయ్య, మామ గారున మేన మామ నరేణ మామ నాకు గోవిందామని వన్యమ మామ గొంతున పుట్టినది.
నీకు
మామ నారాయణమని వన్యమ మామ నడిన పుట్టినది. మామ చిన్న నాటుకు ఇంది మామ చిలకల నామము. మామ పెట్టిన నామము కాదు మామ పుట్టిన నామము.
నామం కాదు మామయ్య, పుట్టిన నామము.
మామ నిష్టతో పుట్టిన నామదేమని నేనెట్లా తుడిచేదను?
నీ నిష్ఠతో పుట్టిన నామము చిలకల నామము.
నీవు ఎంత కొట్టినా ఏమి చేసినా నామము పోదయ్యా. మామయ్య,
కోడలా,
చిన్ననాడు పుట్టింది చిలకల నామము, గోవింద అనే వాక్యం గొంతున పుట్టినది, నారాయణ అనే వాక్యము నాలికన పుట్టినది.
నీకు
నా తల్లి గర్భంలో పుట్టుకతోనే పుట్టింది మామయ్య చిలకల నామము.
ఏమిటమ్మా నీ చిన్ననాడు పుట్టిన చిలకల నామము?
అవును మామయ్య,
ఎంత కొట్టినా ఎంత తిట్టినా నా నామం పోదు.
ఇష్ట
పుడతానే వచ్చిన నామం చిలక నామం.
అవును మామయ్య,
నీ తల్లి గర్భాన పుడతానే వచ్చిన నామం కొడిగినా తిట్టినా ఎంత ఏమి చేసినా నామం పోదమ్మా అంటున్నావు.
ఇష్టంతో పుట్టిన నామధరమని నీళ్ళతో కడిగినా కూడా పోదు మామయ్య.
అవునే కోడలా, ఇప్పటికైనా నా మాట ఒక్క తూరి విను, బాగుపడతావు, సుఖపడతావు.
మామయ్య,
నా మాట వినలేదనుకో అష్ట కష్టాలు అనుభవిస్తావమ్మా.
పెద్దవారి మాట కాదనికి ఎవరి మాట వింటాను మామయ్య?
ఇప్పటికైనా వింటావా
మీరు చెప్పిన విధంగానే వింటాను మామయ్య.
కోడలా? శివ శివ
గోవిందా
శివ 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 హర హర శంభో శంకర.
నారాయణ వైకుంఠవాస.
కోడలా, అలా కాదమ్మా.
మామయ్య, మీరు చెప్పిన విధంగానే పలికారు,
నేను పలికేది ఒక విధంగా పలుకుతున్నా, నీవు కూడా ఒక విధంగా పలుకుతున్నావు.
తగ్గేది లేదు 8 గంటల
మీరు చెప్పిన విధంగానే పలికారు కదా మామయ్య.
లేదు, నేను ఒక విధంగా పలుకుతా అంటే నువ్వు ఒక విధంగా పలుకుతున్నావు. నా మాట వినలా.
ఆయన చెప్పు
ఇప్పటికైనా నా మాట ఒక్క తూరేను, ఒక్క తూరి, రెండు తూర్లు, మూడు తూర్లు కాదు పెద్దవారు.
మాట్లాడా.
లాస్ట్ కడసారి.
ఇద్దరు అంతేక్క.
అవును మామయ్య.
ఎందుకంటే మాత్రమే మారుతున్నారు.
మామయ్య,
నా మాట విన్నానంటే నా 6 మంది కోడలు ఒక రీతిగా, నిన్ను ఒకే ఒక రీతిగా చూస్తా.
అలాగే మామయ్య,
సావలేకపోతే
7 ధారవాలు బట్టి 7 మంది ధారికలను నుంచి తూగిట్టుగా లోపిస్తా. నా మాట విన్నావంటే,
మీరు చెప్పిన విధంగానే వింటాను మామయ్య.
అంతేమ్మా.
లేదా నా మాట వినలేదనుకో అష్ట కష్టాలు అనుభవిస్తావు.
కొండలలో ఉంటావు, ఎక్కడ పోలేవు.
మీరు చెప్పిన విధంగానే వింటాను మామయ్య.
వింటావా? లాస్ట్ తోరి ఇప్పటికైనా నా మాట విను కోడలా.
పలుకుమా.
ఓ నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
శివ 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 కోడలా గోవిందా గోవిందా
ఏయ్! ఏయ్!
ఎవరు నీ గోవిందుడు? నిన్ను గోవిందుడు తిరిగి కాపాడతాడా, లేక వజ్రనారాయణుడు తిరిగి కాపాడతాడా? ఎక్కడ ఎవరు? నా చిన్న కోడలా? నా పేరు
అయ్యో కన్న తండ్రి నా వాడోలయ్యా ఎంత నచ్చాయో అయ్యో పన్నెండు నెలలు దేవా దేవా అయ్యో నన్ను కొట్టేనా చేపలయ్యా ఎంత నచ్చాయో అయ్యో పన్నెండు నెలలు దేవా దేవా అయ్యో నా దేవా
ఎవరు? ఎవరు? నా చెల్లెలు
అయ్యా.
అయ్యో ఎంత కొట్టినా ఏమి చేసినా దేవుని మరవనులే,
దేవుడితో నిన్ను కాపాడతారా?
దేవుని మరవనులే. అయ్యో శ్రీరామ రామ ఓ రామ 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 రామ, అయ్యో శ్రీరామ రామ.
ఎవడు గోవిందుడు?
చచ్చిపోయా.
ఎక్కడ గోవిందుడు? ఎక్కడ?
చచ్చిపోయా.
ఎవడు నారాయణుడు? దాని నారాయణుడు.
అరసాల ఆయన కోపంలో ఉన్నాడు, గమ్మున ఆయన ఫుల్
ఆయనేనా? మామయ్య గోవింద నవ్వాకం గొంతును పుట్టింది.
నీకు
గొంతు కోసిన గోవిందని మరవలేను మామయ్య.
గొంతు కోసిన గోవిందుని మనవలు
నా నాలుక కోసిన నారాయణ మరవలేను మామయ్య.
నీవు
చేస్తావు ఫోను.
చేస్తావా?
ఎంత కొట్టినా ఏమి చేసినా
చెల్లి ఎత్తుకుంటే ఎడిచావా? చేస్తావు నువ్వు వాళ్ళకి ఫోనా?
గోవింద నారాయణ వాక్యం మరవలేను మామయ్య.
గోవిందుని మరవలేవా? నీ గొంతు మీద సిక్కారేసి అప్పటికైనా సస్తాను.
చపాతి అయిపోతావు, కాల్చుకొని తింటావు.
అప్పా ఏం పో చూడు.
చూడు, ఈ పాకెట్ వద్ద దీన్ని కొట్టిన అవమానమే, తిట్టిన అవమానమే.
అవు తిట్టినావు మనమే.
ఏమంటారు?
అబ్బా ఆడవాళ్ళ పుట్టామంటారు
ఒక ఆడదాన్ని కొడుతున్నారంటే అంటారా? ఎవరిని?
మళ్ళా అయ్యో
మనము ఈ పాకెట్ కొట్టినా దీన్ని కొట్టకూడదు, తిట్టకూడదు.
మనము పరిగెట్టి
మన వారి కూడా చేరి నా భార్య రెడ్డి దానికి ఒప్పగిస్తే ఆడవారు కాబట్టి ఆడవారు కొట్టుకున్నా తిట్టుకున్నా, ఆడవారు కొట్టుకున్నా తిట్టుకున్నా ఆడవారికే సాటి.
ఓపెన్ చేయి. అబ్బా ఆడవారికే సాటి కరెక్టే. అమ్మ పిలుద్దాం. ఓ కరెక్టే.
ఎందుకంటే ఆడవారు తిట్టుకున్నారంటారు. అదే ఒక ఆడదాని మగవాడు చేస్తే ఉంటారు
ఏమంటారు? ఆడవాళ్ళు పుట్టారు అడిగిలా కొడుకు పరిగిల్లా కొడుకు అంటారు, బెక్కాన్న కొడుకు అంటారు
పార్వతి
నీ అక్క.
అని మనం అంటారు.
మనం అంటారు.
మన మీద మాట పడకూడదు.
అవు
ఏమైనా ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి.
తీయాల
ముళ్ళు వచ్చి ఆకు నిద్రమన్నా, ఆకొచ్చి ముళ్ళు నిద్రమన్నా జారి దెబ్బ.
జారి బొక్క శబాస్.
ఆకు దెబ్బ.
ఆకే దెబ్బ.
అలా కాబట్టి మనం ఆడవారికి ఆడవారికే ఉపయోగించాలి.
సొంప.
సరేనా? పోదామా?
హలో.
సరే. అహోయ్, భార్య
గల్ గల నా.